కొన్ని లక్షల్లో అప్పుల్లో ఉన్నాను, ఎట్లా తీరుస్తాను అన్నటువంటి బాధ చాలామందికి ఉంటుంది. నిజమే కదండి, జీవితంలో అప్పు చేయకుండా ఉండడం కష్టమే. ఏ పనికైనా కానీ ఒక కార్యక్రమం చేయాలన్నా ఎంతో కొంత అప్పు చేయాల్సి ఉంటుంది. అలాంటప్పుడు ఇక్కడి నుంచి కొంత, అక్కడి నుంచి కొంత అంతా తీసుకొచ్చి సజావుగానే చేస్తాం, కానీ తీర్చేటప్పుడే సమస్య వస్తుంది. మరి అలాంటప్పుడు అన్నీ త్వరగా తీరాలంటే ఒక చిన్న చిట్కా పాటించి చూడండి. మంగళవారం రోజు రాహుకాల సమయంలో, అంటే రాహుకాలం మంగళవారం రోజు మధ్యాహ్నం 3 గంటల నుంచి 4:30 గంటల మధ్యకాలంలో మీరు ఒక కర్ర మీద మీకు ఎంతైతే అప్పు ఉందో మొత్తం కలిపి, అంటే ఎక్కడెక్కడ నుంచి అయితే మీరు అప్పు తీసుకుని వచ్చారో ఆ యొక్క అప్పునంతా కూడా ఒక కర్ర మీద రాసి దాన్ని బూడిద చేసేయండి. బూడిద చేసి దాన్ని బయట పారేసేయండి. ఇలా చేసి చూడండి. ఒకవేళ మీకు బూడిద చేయటానికి అవకాశం లేదు, పారేటటువంటి నీటిలో పారేయండి. అదే లేదు ఎవ్వరూ తొక్కనటువంటి ప్రదేశంలో ఆ కర్రపుల్లని పారేసేయండి. ఇలా కొన్ని మంగళవారాల పాటు చేయండి. మీ అప్పు ఒక్కసారిగా తీరుతుందని చెప్పను, కానీ మెల్లిమెల్లిగా తీరడం ప్రారంభమవుతుంది. ఎందుకంటే రాహుకాలానికి మనం కోరుకున్నటువంటి కోరికని తీర్చేటటువంటి శక్తి ఉంది. కర్ర అంటే ఏంటి? దాన్ని దహించేస్తున్నాం అంటే మన అప్పు కూడా అలాగా దహించిపోతుంది.